భారత హిందువులు మంచి వాళ్ళు కాదు, భారతదేశం నుంచి ఏమీ వద్దు, భారతదేశాన్ని మొత్తాన్ని బ్యాన్ చేయండి, భారత వ్యవహార అంటే ఏదైతే ఎంబసీ ఉందో దాన్ని ఏమో మా దేశం నుంచి తరిమి కొట్టేయండి, ఇవన్నీ మాటలు కూడా బంగ్లాదేశ్ నుంచి మనం విన్నాం మొన్న. సో బంగ్లాదేశ్ నుంచి విన్న తర్వాత ఇప్పుడు ఏమైంది, బంగ్లాదేశ్ నుంచి మళ్ళీ ఇంకో మాట వింటున్నాం, మాకు రైస్ కావాలి, మాకు బియ్యం అయిపోయి మేము చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి మళ్ళీ వాళ్ళే పోస్టులు పెడుతున్నారు మాకు బియ్యం కావాలని. ఏ నోటితో అయితే అన్నారో మరి అదే నోటితో మాకు కావాలని అడుక్కుంటున్నారు వాళ్ళు. సో దీన్ని పక్కన పెడితే రీసెంట్లీగా అయితే బంగ్లాదేశ్ తొలి మహిళా ప్రధాని ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈ రోజైతే కన్నుమూశారు. ఆవిడ పేరు అలియా, ఖలీదా అలియా. ఆవిడ పేరు ఏంటంటే ఖలీదా అలియా. సో ఆవిడ బంగ్లాదేశ్కి మొట్టమొదటిసారిగా అయితే మహిళా ప్రధానిగా చేశారు. ఆవిడ ఆవిడ మహిళా ప్రధానిగా చేశారు. కానీ ఆవిడ ఎప్పుడైతే రాజకీయాలు ఎక్కారో, రాజకీయాలు ఎక్కిన కాడి నుంచి కూడాను భారతదేశం మీద విషం కక్కుతూ బంగ్లాదేశ్ ప్రజలకే అందరూ కూడా విషం నింపుతూ భారతదేశం మీద వ్యతిరేకం పెంచుతూ ఆవిడ పాలిటిక్స్ చేసింది. ఆవిడంత నీచురాలు నిజంగా ఈ భూమి మీద ఉండదేమో. భారతదేశం మీద అంత వ్యతిరేకత పెంచింది మాట మొత్తం బా బంగ్లాదేశ్ ప్రజలందరూ కూడా. సో ఈరోజు చనిపోయింది ఆవిడ. ఈరోజు చనిపోవడం కూడా ఒక ముఖ్యమైన కారణం ఉంది. ఇది ఎవరైతే ఇప్పుడు ప్రధా ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలిక ప్రధాని ఉన్నారో యూనఫ్, ఎవరైతే మహమ్మద్ యూనఫ్ ఉన్నారో ఆ యూనఫ్ కుట్రపూరితంగానే తనని చంపించాడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే మహమ్మద్ యూనఫ్ ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి గొడవలన్నిటికీ కారణం అని చెప్పేసి తేలిపోయింది. ఎవరైతే కుర్రోడు చనిపోయాడో ఆ కుర్రోడిని కూడా చంపించింది ఇతనే అని చెప్పేసి తేలిపోయింది. హిందువుల మీద వ్యతిరేకత తీసుకొచ్చి హిందువులు చంపించి నడి రోడ్డు మీద కాల్పించి ఇవన్నీ కూడా రాజకీయ కుట్రలు చేస్తుంది ఎవరు అనేది తేలిపోయింది, అతనేం చెప్పి తేలిపోయింది. సో ఇప్పుడు కూడాను ఈ తొలి మహిళా ప్రధానిని కూడా చంపించింది మహమ్మద్ యూనఫ్ అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే తనకి అడ్డుగా ఉంటుందని ఆవిడ నిన్నే నామినేషన్ వేసింది మాట. నిన్నే నామినేషన్ వేసి తన నియోజకవర్గంలో నిలబడడానికి నిన్నే వేసింది నామినేషన్. సో ఆవిడకి ఫ్యాన్స్ బేస్ బాగా ఎక్కువ. ఈ ఫ్యాన్స్ బేస్ ఎక్కువ ఉండడం వల్ల మహమ్మద్ యూనఫ్ అనేవాడు ఓడిపోతాడు, హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతాడు. ఎందుకంటే ఆవిడ ముందుగానే రాజకీయాలు బాగా చేసి ఉన్న మనిషి, రాజకీయంలోని అనుభవం ఉన్న వ్యక్తి, అది కూడా సీనియర్ కూడాను. దీనివల్ల భయపడ్డ యూనఫ్ ఏదో విధంగా దాన్ని పక్కన పెట్టి సైడ్ చేయాలని చెప్పి చూశాడు. అయితే ఎక్కడైతే ఆవిడ ట్రీట్మెంట్ చేసుకుందో ఆ హాస్పిటల్లో అయితే కొంతమంది వ్యక్తులు పెట్టి ఆవిడకి స్లో పాయిజన్ ఇచ్చి చంపించాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో మరి ఏది ఏమైనా కానీ బంగ్లాదేశ్లో వాళ్ళకి వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు, కానీ మన భారతదేశానికి పావలా నష్టం కూడా లేదు. ఎందుకంటే మన భారతదేశానికి బంగ్లాదేశానికి సంబంధమే లేదు. వాళ్ళు అడుక్కుంటే కనుక మన వాళ్ళు బియ్యమో గియ్యమో ఇస్తారు తప్ప వాళ్ళు వాళ్ళ దేశంలోనే ఉంటూ బంగ్లాదేశం మీద కోతి గంతులు వేస్తే మాత్రం ఎవరికి నష్టం ఉండదు. వాళ్ళు గెంతులు వేసినప్పుడు కింద పడితే వాళ్ళ కాళ్ళు ఇరుగుతాయి, అంతే తప్పించి కానీ మన భారతదేశానికి పైసా నష్టం ఉండదు. సో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి ఇది మహమ్మద్ యూనఫ్ చంపాడా లేకపోతే ఆవిడే సహజంగా చనిపోయిందా అనే దాని మీద మీరు కామెంట్ చేయండి. Thank for watching friends.